ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము. మన పిల్లలు దేవుని ఆత్మ నడిపింపులో లేరనే విషయాన్ని గమనించినప్పుడు వారి భవిష్యత్తు గురించి కలవరం చెందుతాం. అప్పుడు మనం రోదనతో ప్రార్థనలు చెయ్యాలి. ఒక కుమారుడు వంకరదారిలో వెళ్ళిపోతున్నాడని తెలిస్తే, అయ్యో ప్రభువా, ఇష్మాయేలు నీ సన్నిధిలో ఉండేటట్లు చెయ్యి అని అబ్రహాము ప్రార్థించినట్లు ప్రార్థించాలి. మన కుమార్తెలు హన్నాల వలె ఉండేటట్లు ప్రార్థించాలి. నీ సంతతి వారి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అన్న దేవుని వాక్యం మనలను ఎంతో ప్రోత్సహిస్తుంది. దానికి తోడు నా సేవకుడైన యాకోబు భయపడకుము అన్న మాటలు నిజంగానే మన భయాన్ని పోగొడతాయి. ప్రభువు తన ఆత్మను తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు, సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఆయన తన ఆత్మను మన మీద కుమ్మరిస్తాడు. అది నిజమైన నిత్యమైన ఆశీర్వాదంగా ఉండేటట్లు మనకు తన ఆత్మను ప్రభావపూరితంగా అనుగ్రహిస్తాడు. ఈ విధంగా మన సంతానం మీద దేవుని ఆత్మ కుమ్మరింపబడినప్పుడు మన పిల్లలు ఇలా చెబుతారు, నేను ప్రభువాడను, నేను యేసయ్య బిడ్డను, మరో కుమారుడు యాకోబు ఆశీర్వాదం నాదే అంటాడు. మన సంతానం కోసం ప్రత్యేక రీతిలో మనం ప్రార్థించాలి కదా. ప్రభువు తన వాగ్దానాలను మన పిల్లల ఎడల నెరవేర్చాలని మనం ఆయనను అడగాలి కదా. మనమైతే మన పిల్లలకు క్రొత్త హృదయాలను ఇవ్వలేము, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వగలడు. తల్లిదండ్రులమైన మన ప్రార్థనలు ఘనమైన పరలోకపు తండ్రికి చాలా ఇష్టం. మన పిల్లల్లో ఎవరైనా ప్రస్తుతం దేవునికి దూరంగా ఉన్నారా? రక్షణ ఓడలోనికి, ప్రభు హస్తాల్లోనికి వారంతా మనతో పాటు చేరేంత వరకు మనం విశ్రమించకూడదు.